Hi views, యాక్చువల్గా నిన్ననే ఈ వీడియో ఇవ్వాలి, బట్ రామోజీ గారు చనిపోయి అన్నారు. ఆయన ఇష్యూస్ తాలూకు కొంచెం డిస్కస్ చేస్తూ వీడియో ఇవ్వాలి. Teenmaar Mallanna Nalgonda, Khammam, Warangal ఉమ్మడి జిల్లా సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీలో గెలుచున్నాడు. ఎవరి మీద? రాకేష్ రెడ్డి మీద. రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేశాడు. Teenmaar Mallanna that means Chintapandu Naveen వచ్చేసి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నాడు. నవీన్ గెలుచున్నాడు. సీరియస్లీ నేను చెక్ చేసుకున్నాను నిన్న, దాన్ని అంటే ఎన్ని ఓట్లు పోలైనాయి ఎలా ఏంటని చూస్తే ఈజీగా రాకేష్ రెడ్డి గెలిచేవాడు. రాకేష్ రెడ్డి నిన్నటి వరకు బీజేపీలో ఉన్నాడు. That means మన 2018 మన 2023 వరకు ఆయనకి టికెట్ అవ్వాల. దాంతో బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చారు. సో బీజేపీ టీం అండ్ ఆయనకి మంచి ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు. Then BJP ఓట్లు చదువుకున్నట్లు ఆయనకి ఈజీగా పడతాయి. అండ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు, then వీళ్ళ ఓట్లు పడతాయి, ఈజీ గెలవాలి. కానీ మల్లన్న గెలిచాడు. అది కూడా ఏంటి చాలా టఫ్గా జరిగింది చివరి వరకు కూడా. ఎందుకు ఏంటి మల్లన్న గెలిచాడంటే ఇక్కడ క్లియర్గా చెప్తాను చూడండి. నో డౌట్ ఒకవేళ కేటీఆర్ ఇలా అనకపోయినా మల్లన్న గెలిచేవాడేమో, కానీ ఇప్పుడు కేటీఆర్ అనడం వల్ల ఈజీ గెలిచాడు అంటున్నా. చివరి టఫ్ ఫైట్ ఉన్నా బట్ మల్లన్న ప్రతి స్టేజ్ కూడా ఆధిక్యంగా కనబరుస్తూ వచ్చినాడు. ఏం చేశాడు కేటీఆర్? ఉస్మానియాలో చదువుకున్నటువంటి తీన్మార్ మల్లన్నని తక్కువ చేసి మాట్లాడుతూ ఆయన చదువుని, ఆయన చదువుకున్న స్థానాన్ని, రాకేష్ రెడ్డి బిట్స్ పిలానీలో చదువుకున్నాడు. దాంతో రాకేష్ రెడ్డిని చూపిస్తూ ఇక్కడ బిట్స్ పిలాని, అక్కడ పల్లి బఠానీ, ఎవరిని కావాలో మీరే తేల్చుకోండి అని చెప్పేసి అన్నాడు. నిన్నటి వరకు 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉంది ఇదే బీఆర్ఎస్ వాళ్ళు, ఇదే కేసీఆర్ కేటీఆర్ మంత్రులు. ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, జేఎన్టీయూలు కావచ్చు, ఏవైతే ప్రభుత్వానికి సంబంధించిన విశ్వవిద్యాలయాలు ఉన్నాయో వాటిలో వీసీలను నియమించకుండా, ప్రొఫెసర్లు నియమించకుండా, ఫెసిలిటీ సరిగా కల్పించకుండా, ప్రైవేట్ యూనివర్సిటీలకి సపోర్ట్ చేసే విధంగా పనికి మలతనంగా ఉంది వీళ్ళు. అలా వీళ్ళు ఏం చేశారు ఇప్పుడు ఏకంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చదివినాడు తీన్మార్ మల్లన్న, జేఎన్టీయూలో అతను వచ్చేసి ఎంబీఏ చేస్తున్నాడు. Then అతను ఉన్నత విద్యావంతుడే, గతంలో జర్నలిస్ట్గా చేసిన, అంతకుముందు ఎమ్మెల్సీగా పోటీ చేసిన, ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ప్రతి చోట కూడా తాను అయ్యా ఇక్కడ పుట్టి ఎదిగిన వాడిని, మీలాగే చదువుకున్న వాడిని, లైక్ ఆవేలో వాళ్ళు బీసీ సామాజిక వర్గం, వాళ్ళ అమ్మా నాయన వచ్చేసి అంత డబ్బున్న వాళ్ళు కూడా కాదు, కూలీ నాలు చేసుకునే బిడ్డను సాకినారు. ఇతని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అదే అన్నారు, కేసులు ఉన్నాయి అన్నారు, బెదిరింపులు ఉన్నాయి అన్నారు. మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ప్రూవ్ చేసి లోపల వేయాల్సింది. మేబీ అతను ఏమో చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోయింది కూడా ఉండొచ్చు. బట్ ఇప్పుడేమైంది, ఏ కేసీఆర్ అయితే ఏ కేటీఆర్ అయితే తెలంగాణ సెంటిమెంట్ అడ్డు పెట్టుకొని 10 ఏళ్ళు అధికారం చలాయించున్నారో వీళ్ళు మరల ఇప్పుడు అదే తెలంగాణ సెంటిమెంట్ రగిల్చి ఏదో లబ్ధి పొందని చూస్తే జనాలు ఊరుకోవట్లే.
అందుకని కేటీఆర్ ఏం చేస్తున్నాడు, వ్యక్తిగతంగా వెళ్ళాడు. ఆ వ్యక్తిగతంగా వెళ్ళటం అన్నదే ఇక్కడ దూరం తీర్చిపెట్టింది. అతను కానీ రాకేష్ రెడ్డి బిట్స్ పిల్లలను చదువుకున్నాడు, మంచి తెలియగలవాడు, అన్నిటి మంచి చక్కగా మాట్లాడగలుగుతాడు, అండ్ అన్నిటి మంచి అవగాహన ఉంది, చదువుకున్న వారికి సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి అసెంబ్లీలో చక్కగా కొట్లాడగలుగుతాడు, శాసనమండలిలో బాగా మాట్లాడతాడు, లైక్ ఈ వేరే అతను చెప్తే అయిపోదును. ఇతను చదివిన చదువుని హైలైట్ చేస్తూ Teenmaar Mallanna చదివిన చదువులను వచ్చేసి తక్కువ చేశాడు. దానికి తోడు ఇక్కడ రాకేష్ రెడ్డి ఓసీ, అక్కడ Teenmaar Mallanna బీసీ, మళ్ళీ ఇదొకటి వచ్చింది. సో కులం పక్క వచ్చింది, చదువులో పక్క, స్థానికత పక్క, ఇవన్నీ కలగలిపి కేటీఆర్ అహంకారం ఈరోజు Teenmaar Mallanna ఈజీగా గెలిపించింది. గెలిచే అవకాశం రాకేష్ రెడ్డిని ఓడించింది. ఇప్పటికైనా వీళ్ళు అహంకారం మానుకొని పద్ధతిగా మాట్లాడుతుంటే బాగుండేది. మొన్నటిగా మొన్న కూడా హైదరాబాద్ చుట్టుపక్కల వచ్చేసి మొత్తం బీఆర్ఎస్ని గెలిపించారు, ఎందుకంటే ఇక్కడ ఆంధ్రోళ్ళు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రోళ్ళు తెలివి గల్లోళ్ళు తెలంగాణ వారికి అని అన్నాడు. అంటే తెలంగాణ వాళ్ళు అమాయకులు అంటున్నాడా, తెలివి లేని వాళ్ళు అంటున్నాడా? అది కూడా దెబ్బ కొట్టింది. ఇక్కడ ఏమాత్రం పాజిటివ్ వేలో ఆలోచించి అడుగు వేయాల్సిన సందర్భంలో ఊహించిన విధంగా అపోజిషన్స్ ఆయుధాలు ఇచ్చి వీళ్ళని నమ్ముకున్నటువంటి వాళ్ళని ఓడగొట్టేలా చేస్తున్నాడు ఈ కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ యొక్క అహంకారం నాకైతే అనిపిస్తా ఉంది. ఈవెన్ మొన్న ఎంపీ ఎన్నికలు కూడా మీరు చూడండి, కేసీఆర్ ఎంత అహంకారంగా మాట్లాడాడండి అసలు. వాడెవడో నాకు 2 సీట్లు వస్తాయి అంటున్నాడు, ఇంకోటి 11 వస్తాయి. బుద్ధి ఉందా అసలు? వాడు 2 సీట్లు వస్తాయని చెప్పాడా, ఇంకోటి 11 సీట్లు వస్తాయని చెప్పాడా? చూద్దాం కానీ రేపు ఎన్ని సీట్లు వస్తాయి అంటావా? అటు 0, ఒక సీట్ రాలా. అక్కడ కూడా అంతే. ఈవెన్ కేసీఆర్ కూడా మేడిగడ్డ విషయంలో కూడా ఏం పీకటానికి పోతున్నారా మేడిగడ్డ అంటాడు. అరే పగుళ్ళు ఇచ్చోండ్లా, వీళ్ళ పనికిమాలిన పనవాళ్ళు కాదు అది. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళ చేతగాని పరిపాలన కావచ్చు, లేదా వీళ్ళ యొక్క స్వార్థపూరిత పరిపాలన వల్ల అరే తెలంగాణ ప్రజలు ఆ రకంగా మోసపోని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఉంటే then వాళ్ళకి ఏదో ఒక విధంగా మరలా మంచి చేద్దామన్నట్టుగా నువ్వు చెప్పుకోవాల్సింది పోయి వీళ్ళని తక్కువ చేస్తూ అండ్ వీళ్ళు చదువుకున్న చదువులను తక్కువ చేస్తూ వీళ్ళు చదివినటువంటి విద్యలను తక్కువ చేస్తూ మరలా వాళ్ళే ఓట్లు వేయాలి మీకంటే ఎలా వేస్తారు?